నమస్కారం, Andhra Prabha Bhaktiకి స్వాగతం. నేను లక్ష్మి. ఎవరి జీవితంలోనైనా సరే కష్టాలు, నష్టాలు, సమస్యలు, సవాళ్లు రావడం అనేది సర్వసాధారణం. కానీ ఈ పరిస్థితులు ఏవైనా ఎదురైతే నిరుత్సాహపడిపోతుంటారు. కానీ కొంతమంది మాత్రం వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎందుకంటే కొన్ని రాసులు ఈ కష్టాలను విజయానికి మెట్లుగా మార్చుకుంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఇంతకీ ఆ రాసులు ఏంటి, వారి విజయ రహస్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా సరే 5 రాసులు మాత్రం వాటిని పునరుజ్జీవనానికి మెట్లుగా మార్చుకుంటాయి. పాత కష్టాలన్నింటినీ అధిగమించి కొత్త శక్తితో, ధైర్యంతో ముందుకు వెళతారు. ఒక్క మాటలో చెప్పాలంటే తమ జీవితాలను కొత్తగా రాసుకుంటారన్నమాట. ఇప్పుడు అలాంటి శుభ సమయం 5 రాసుల వారికి వచ్చింది. ముందుగా మకర రాశి. ఈ రాశి వారు నిబద్ధతకు పెట్టింది పేరు. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే వాటిని అధిగమించి మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తుంటారు. ఓపిక, సహనంతో సరైన సమయం వచ్చినప్పుడు వీరు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచే విధంగా విజయాన్ని అందుకుంటారు. ఎందుకంటే వారి కష్టానికి తగిన ఫలితాన్ని అందిస్తుంది. తరువాత వృశ్చికం. ఈ రాశి వారు రూపాంతరం చెందడానికి పేరుగాంచారు. వీరికి కష్టాలు ఎదురైనా సరే అంతకంటే ఎక్కువ బలంతో తిరిగి వస్తారు. హృదయక విదారక ఘటనలు ఏదైనా జరిగినా, కెరియర్లో ఎదురు దెబ్బలు తగిలినా ఈ సమయంలో వీరు తిరిగి తమ శక్తిని పొందుతారు. అలాగే కుంభరాశి వారు, వీళ్లు సాంప్రదాయేతర మార్గాల్లో నడుస్తారు. ఎదురయ్యే సవాళ్లు, సమస్యలను సృజనాత్మకతకు మార్గంగా భావిస్తారు. అయితే ఈ సమయం వీరిని మెరుగైన వ్యక్తిగా మార్చుతుంది. ఈ కారణంగా కుంభరాశి వారు తమ స్వాతంత్రాన్ని, ప్రత్యేకతను చాటుకుంటారు. ఇక Mesha Rashi వారు, వీరిని యోధులని చెప్పొచ్చు. ఎందుకంటే Mesha Rashi వారు నిరాశ గురించి త్వరగా కోలుకుంటారు. ఇక ఈ సమయం వారిలో కొత్త ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపుతుంది. ఇక ఈ క్రమంలోనే తమ లక్ష్యాలను సాధించడానికి వీరు అడుగులు వేస్తూ ఉంటారు. ఇక సింహరాశి, వీరు ప్రకాశించడానికి పుట్టారు. ఇలా అనడానికి ప్రత్యేక కారణం ఉంది. ఈ రాశి వారు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయినప్పటికీ దాన్ని తిరిగి పొందుతారు. ప్రేమ, నాయకత్వంతో పాటు సృజనాత్మకత రంగాల్లో వీరు తమ పూర్వవైభవాన్ని తిరిగి సాధిస్తారు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.